హాయ్ ఎవ్రీవన్, నేను మీ Jyothi. Welcome back to Jyothi Kalidas channel. ఈ వీడియోలో మేము అబ్బాయిని పెళ్లికొడుకు చేసిన క్లిప్స్ అయితే యాడ్ చేశాను. సో పెళ్లి రోజు మేము అబ్బాయిని పెళ్లికొడుకు చేసి బట్టలు గోల్డ్ పెట్టాము. అండ్ నెక్స్ట్ రోజు మేమందరం కలిసి ఇంకా హైదరాబాద్కి అయితే రిటర్న్ అయిపోయాము. సో వీడియోలో మా గోల చూడండి, మేము పెట్టింది గోల్డ్ కంటే వాళ్ళ చేతిలో ఉన్న గోల్డ్ అన్నీ మేమే పెట్టాం అన్నట్టుగా ఫోటోలో అలా సరదాగా దిగాము. వాళ్ళ దగ్గర ఉన్న ఒక్కొక్క వస్తువుని మేము ఒక్కొక్కరం పట్టుకొని ఈ రింగ్ నేనే పెట్టాను, ఈ కడియం నేనే పెట్టాను అని చెప్పి గోల్ చేసాము. చాలా సరదాగా అనిపించిందండి అప్పుడు.
ఏది మాధవి?
నేను పడుతున్నా పింకి జ్యోతి అంటే కవర్ చేసింది.
లత అంటే కొంచెం
చప్పట్లు కొట్టండి అందరూ.
ప్యాంట్ కూడా పట్టు.
ఐఫోన్ కొనుక్కోవాల్సింది, క్లారిటీ తక్కువ వస్తుంది. ఇది
ఉంటుంది యూట్యూబ్ నుంచి పైసలు
క్వాలిటీ తక్కువ వస్తుంది. మరి ఇది అందరూ ఎక్కువ వస్తుంది, నీదే తక్కువ వస్తుంది ఇక్కడ.
ఇటు చూడు, ఇటు ఇటు మమ్మీ.
ఒక్కదాన్ని అంటది.
మా ఫ్రెండ్ మాధవి పెట్టింది.
లాగేస్తారు ఉన్నాయి.
అది ఆమె ఏం చూపిస్తుంది?
ఇప్పుడు ఉంగరాలు ఇస్తారు అందరికి.
వీడియో
చిన్న ఉంగరం పెడుతున్నారు, అదే బాగా చిన్నది పెట్టారు.
ఫోటోస్
ఇవి కదా పెట్టింది,
అది చూడలేదు, ఇది పెట్టడమే కనిపించింది నాకు.
దొరికింది జ్యోతి అంటే రెండు రింగులు తీసే దొరికింది.
ఈ చిన్నది పెట్టింది.
ఒక్కదాన్ని అంటది.
ఈ ఉంగరం నేనే ఇచ్చాను, ఈ ఉంగరం.
పింక్ తీయవే.
నా చేయి కూడా ఉంది అందులో.
ఏ అక్కల్ని కూడా తీ.
ఎలాంటి లేట్ అయిపోయింది పూజ.
వెనకరా అక్కల్ని కూడా తీ. మొక్కండి, వీడియో తీస్తాం. మొక్కండి.
చూసారు కదా ఎంత గోలగోలగా చేసామో. సో 15 years above నుంచి మేము అందరం కలిసి ఫ్రెండ్స్గా ఉన్నామండి. అందరం ఒకటే ఫ్యామిలీ లాగా కలిసిపోతాం ఎప్పుడు. ఏ అకేషన్ అయినా ఏ టూర్ అయినా సరే అందరం కలిసి ఇలానే సెలబ్రేట్ చేసుకుంటాము. అంతే కదా, ఫ్రెండ్స్ ఉంటే ఒక ధైర్యం అంటారు కాబట్టి మాకు ఆ ధైర్యం అయితే మాకు చాలా ఉంటుంది ఒకరికొకరికి. సో మంచిగా టిఫిన్ చేసుకొని ఫస్ట్ అయితే పూజ చేసుకున్నాము. ఆంటీ చూసారు ఎంత బాగా పూజ చేస్తున్నారు. సో మంచిగా పూజ చేసుకొని టిఫిన్ చేసుకొని అబ్బాయికి బట్టలు పెట్టాక కాసేపు కూర్చొని 1:30కి అలా మేమైతే బస్ స్టాండ్కి స్టార్ట్ అయిపోయాము. విజయవాడ బస్ స్టాండ్ నుంచి మాకు బస్ బుక్ చేసుకున్నాము హైదరాబాద్కి. సో దారిలో లంచ్ కూడా చేసి వెళ్ళిపోతే అయిపోతుందని చెప్పి విజయవాడ బస్ స్టాండ్కి దగ్గరలో సరోవరం మెస్ ఉందండి, చాలా బాగుంది ఫుడ్. మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి మెన్షన్ చేశాడు ఆ హోటల్, చాలా బాగుంది ఫుడ్ కూడా. సో అక్కడ లంచ్ కంప్లీట్ చేసి బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాము. మా బస్ వచ్చేసి 4:30కి. ఇంకా దారిలో మళ్ళీ సూర్యాపేటలో దిగి మళ్ళీ అందరం కలిసి టీ తాగాము. సో మా జర్నీ అయితే చాలా చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ వచ్చాము రిటర్న్ కూడా. సో ఫైనల్లీ హైదరాబాద్ అయితే రీచ్ అయిపోయాము. వీడియో ఇక్కడికి క్లోజ్ చేస్తున్నా. Thank you for watching. Bye all.